విశాఖ నగరంలోని శివారు ప్రాంతంలో పెదగంట్యాడ ప్రాంతంలోని అదానీ అంబుజా ఫ్యాక్టరీ ఒకటి, అంటే సిమెంట్ ఫ్యాక్టరీ ఒకటి పెట్టబోతున్నారు. అంటే దీన్ని వ్యతిరేకిస్తూ అక్కడ ఉన్నటువంటి స్థానికులంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నప్పటికీ కూడా విశాఖ నగరంలో ఉన్నటువంటి అధికారులు ఎవరు కూడా పట్టించుకోకుండా ఆ యొక్క ప్రయత్నాలు ఇంకా ముందుకు తీసుకెళ్లడంతో అక్కడ స్థానికులంతా ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఈరోజు గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో కౌన్సిల్ సమావేశాలు జరగబోతున్నాయి. ఈ కౌన్సిల్ సమావేశంలో అక్కడ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీని పెట్టమని చెప్పి తీర్మానం చేయాలని చెప్పేసి పెద్ద ఎత్తున నిరసిస్తూ ఈ కౌన్సిల్ బయట, అంటే జీవీఎంసీ కార్యాలయం బయట వీళ్ళంతా కూడా ఆందోళన వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం అక్కడ స్థానికులు మనతో పాటు ఉన్నారు. వాళ్ళు ఏమంటారు మనం చూద్దాం. సార్, అసలు ఎందుకు మీరు ఈ ఫ్యాక్టరీని వద్దంటున్నారు? ఈ ప్రయత్నాలు ఎప్పటి నుంచి జరుగుతున్నాయి?
నా పేరు బిఏ త్రినాథ స్వామి, నేను వారవార నివాస్ అధ్యక్షుడిని. ఇప్పుడు ఈ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టడమే విరుద్ధం అండి. ఎందుకంటే ఈ స్థలం దానికి కేటాయించలేదు. ఒక గంగవరం పోర్టు గురించి అని చెప్పి కేటాయించిన స్థలంలోని అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ మళ్ళీ 14 ఎకరాల్లో ఇతను పెట్టడం అనేది చాలా దుర్మార్గం అండి. ఈ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టడం వల్ల అక్కడ దగ్గరగా ఉన్నటువంటి కాలనీ దగ్గరగా మొత్తం 14 కిలోమీటర్ల దూరంలో దీని తాలూకా కాలుష్యం అంతా కూడా వెదజల్లు జరుగుతుంది. దానివల్ల పబ్లిక్ అందరూ కూడా చాలా ఇబ్బంది అవుతున్నారు. ఇప్పటికే గంగవరం పోర్టు మా నెత్తి మీద పెట్టినందువల్ల గంగవరం పోర్టు వల్ల దుమ్మి ధూళి, అది కాకుండా భారీ వాహనాలు రాకపోకలు, దానివల్ల తరచూ యాక్సిడెంట్స్ అవుతున్నాయి. ఇప్పుడు గంగవరం పోర్టు ఇది కనుక మళ్ళీ సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టినట్టయితే ఇంకా భారీ వాహనాలు కూడా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ఆ జనవాసుల మధ్యన సిమెంట్ ఫ్యాక్టరీ పెట్టడానికి మంచిది కాదని చెప్పి మేము అనేక రకాల పలుమార్లు హెచ్చరించాం. అలాగే గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా కలిసాం. ఎమ్మెల్యే గారు కలిసినా సరే ఫ్యాక్టరీలు వస్తే మీకు నష్టం ఏంటని చెప్పారనేసి మమ్మల్ని తిరిగి అడగడం జరిగింది. ఉన్న స్టీల్ ప్లాంట్లో 6,000 మంది ఉద్యోగాలు నిర్దాక్ష్యంగా తీశారు. అలాగే 2,000 మంది నిర్వాసితులందరినీ కూడా తీసి పడేశారు. అవి ఉద్యోగాలు కాదు, ఆ పెర్మనెంట్ ఉద్యోగాలు. ఆ పెర్మనెంట్ ఉద్యోగాలు మానేసుకొని ఈవేళ 260 మందికి ఉద్యోగాలు వస్తాయంటే ఈ 260 మంది ఎక్కడి నుంచి వస్తారు? వీళ్ళందరూ హైలీ క్వాలిఫైడ్ పీపుల్, అలాగే ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళు తీసుకొచ్చి చేస్తారు తప్ప అది ఇక్కడ మనం ఉన్న మన లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు మమ్మల్ని ఎవరు నేరు కదా. వేసినా అయిపోయినా ఇక్కడ ఎంప్లాయ్మెంట్ క్వశ్చన్ కాదండి. ఇక్కడ సిమెంట్ ధూళితో ఇప్పుడు ఉన్న గంగవరం పోర్టు ధూళితో చచ్చిపోతున్నాం. సిమెంట్ ధూళి మరి దారుణంగా ఉంటుంది. ఇది కాలనీలకి కనీసం 150 మీటర్లు కూడా దూరం లేనటువంటి పరిస్థితిలో ఈ కాలనీలో ఈ హౌసింగ్ బోర్డు కాలనీ కానీ, నోవా అపార్ట్మెంట్ కానీ, పెదగంట్యాడ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కానీ చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఆరోగ్యరీత్యా కూడా అందరూ కూడా నాశనం అవుతాం. ఇప్పుడు ఉన్నందువల్ల మెడికల్గా మేము చాలామంది డాక్టర్లకు కూడా తిరిగాము. వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే మీకు 5 సంవత్సరాలు, మనందరికీ కూడా 5 సంవత్సరాల ఆయు ప్రమాణం తగ్గిపోద్ది, కాబట్టి ఈ సిమెంట్ ఫ్యాక్టరీని ఇక్కడ పెట్టకూడదని చెప్పారనేసి మేమంతా మొరపెట్టుకొని ప్రతిరోజు కూడా దగ్గర దగ్గర నెల 15 రోజులు మేము చేస్తున్నాం. అయినా సరే ప్రభుత్వం నుంచి ఏ రకమైన స్పందన లేదు. మా గౌరవ ఎమ్మెల్యే గారు దాన్ని కరాఖండిగా ఇక్కడ మన నియోజకవర్గంలో వద్దని చెప్పి ఆయన చెప్పలేని పరిస్థితి ఉంది కాబట్టి ఈవేళ కౌన్సిల్లో సమావేశం ఉంది కాబట్టి కౌన్సిలర్ కార్పొరేటర్లు అందరి దగ్గరికి మేము తిరిగాం. వాళ్ళు తిరిగి దయచేసి ఈవేళ మా పాయింట్ని ఇవాళ గంగవరం పెదగంట్యాడ దగ్గర నిర్మిస్తున్నటువంటి అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ అనుమతులు ఏమైనా రద్దు చేయాలని చెప్పేసి మేము వార్మా నివాసిగా మేము కోరుతున్నామండి.
మరి మీరు చెప్పండి, అసలు పరిశ్రమలు పెట్టకపోతే ఉపాధి ఎలా వస్తుంది? మరి ఉపాధి రావడం కోసం పరిశ్రమలు పెడుతున్నారు, మీరు దీన్ని వ్యతిరేకిస్తే ఏ విధంగా చూస్తారు చెప్పండి?
సార్, తమరన్నది ఉపాధి అనేది వాస్తవమే కానీ సార్, ఉపాధి అనేది మానవ వనరులనే నిర్వీర్యం చేస్తే మానవుడు జీవితాలే వాళ్ళ తలకి జీవితాలకే గ్యారంటీ లేనటువంటి ఉపాధి దేనికోసం సార్? ఈరోజు ఈ ఇండస్ట్రీ కారణంగా సుమారు 10 లక్షల మంది పొల్యూషన్ గురై వివిధ రకాలైనటువంటి గొంతుకు సంబంధించినటువంటి, అదేవిధంగా ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి భయంకరమైనటువంటి వ్యాధులే కాకుండా భవిష్యత్తులో పిల్లలు పుట్టకుండా ఉండడానికి కావలసిన హార్మోన్స్ డ్యామేజ్ చేసే అందులో ఉన్నటువంటి క్యాటలిస్టుల వల్ల చాలా ఇబ్బంది కలుగుతుంది. అంటే కేవలం 200 ఉద్యోగాల కోసమని 10,000 మంది జీవితాలనే పణంగా పెట్టడం అనేది భావ్యమా? మీరే ఆలోచించండి. 10 లక్షల మంది జీవితాలను పణంగా పెట్టడం భావ్యమా? ఒకసారి ఆలోచించండి. ఇటువంటి పరిస్థితినేమో ఎట్టి పరిస్థితుల్లో మేము గాజువాక ప్రాంత ప్రజలుగా, అందులో నేను జన విజ్ఞాన వేదిక గాజువాక జోన్ ప్రధాన కార్యదర్శిని, దీన్ని నేను నిర్బంధంగా దీన్ని ఖండిస్తున్నా. ఇటువంటి ఆలోచన ప్రభుత్వం విరమించుకోవాలి.
76 వార్డు నుంచి వచ్చాము. ఇప్పుడు మాకు 76 వార్డులో డంపింగ్ యార్డ్ సమస్య ఒకటి, ప్రధానంగా గంగవరం పోర్టు సమస్య ఒకటి, దాంతోపాటు ఈ ఇప్పుడు కొత్తగా పెడుతున్న ఈ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ వలన మాకు అనారోగ్య పాలవుతుంది. ఇప్పటికే మా వార్డు అతలకుతలమయ్యి ప్రజలు జీవనం సాగిస్తున్నారు. వీళ్ళందరినీ ఎక్కడ తరలిస్తారో ఏంటో తెలియదు కానీ ఈ ఫ్యాక్టరీ తీసుకొచ్చి మా మీద కుంపటి పెట్టి మా ఆరోగ్యాలు దెబ్బతీసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. కనుక మేము ఈరోజు జిఎంసీ కౌన్సిల్లో తీర్మానం చేయాలి, అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీకి వ్యతిరేకంగా తీర్మానం చేయాలని మేము కౌన్సిల్ దగ్గర రావడం జరిగింది. ఇప్పటికీ కూడా మా కార్పొరేటర్ గంధం శ్రీనివాసరావు గారు ఏ నిర్ణయం తీసుకుంటారని వేచి చూడాలి. అలాగే మా గాజువాక ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాసరావు కూడా దీనిపై స్పష్టమైన హామీ ఇవ్వాలి అని తెలియజేస్తున్నాం.
మేము అక్కడ గంటేడ ప్రజలం. అక్కడ ఉన్న మేము వాస్తవంగా చెప్పాలంటే ఇప్పటి వరకు మేము చాలా ఎదురు చూస్తున్నాం. ఈ అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ అనేది రాకూడదని మేము ముందుగా పెట్టినటువంటి ప్రజాభిప్రాయంలో కూడా చాలా దాన్ని వ్యతిరేకించాం. అయినప్పటికీ దీన్ని మళ్ళీ తీసుకొస్తున్నారు. ఇప్పుడు మేము అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఎందుకు వద్దనుకుంటున్నాం అంటే, ప్రస్తుతం మేము ఆల్రెడీ డంపింగ్ యార్డ్ వల్ల, అలాగే అక్కడ ఉన్న గంగవరం పోర్టు వల్ల మేము చాలా సమస్యలు పొల్యూషన్ బారిన పడుతున్నాం. సో అలాగని చెప్పేసి మీ యొక్క సిమెంట్ ఫ్యాక్టరీని వద్దని కోరుకుంటున్నాం. అలాగే ఈ సిమెంట్ ఫ్యాక్టరీ కానీ వస్తే carbon dioxide, nitrogen dioxide, sulphur dioxide వంటి గ్యాసెస్ వల్ల మాకు అక్కడ ఉన్న లోకల్గా ఉన్న 10 లక్షల మంది ప్రజలు ఆ ఊపిరితిత్తుల ప్రాబ్లమ్స్ కానీ, ఇంకా అనేక క్యాన్సర్ కారకమైనటువంటి గ్యాసెస్ని పీల్చడం వల్ల ఇటువంటి జబ్బులు వచ్చి మేము అటువంటి జబ్బుల బారిన పడతాం. కాబట్టి దీన్ని ఇంత రకంగా 10 లక్షల మంది దీన్ని వ్యతిరేకిస్తున్నా సరే ప్రభుత్వం దీన్ని ఎందుకు వెనక్కి తీసుకోవట్లేదు అర్థం కావట్లేదు. అలాగే ప్రజాభిప్రాయం పెట్టినప్పుడు సుమారుగా 2000 మంది వ్యతిరేకిస్తూ ప్రజాభిప్రాయం పెట్టినటువంటి స్టేజ్ను కూడా కూల్చి అక్కడ ఉన్న ధర్నా మొత్తం అంతా చేసినా సరే సాయంత్రానికి 600 మంది ప్రజలను 600 మంది పోలీసులను తీసుకొచ్చి ఉన్న ప్రజల్ని వెళ్ళగొట్టి వాళ్ళ సొంత ప్రజలను తీసుకొచ్చి దాన్ని ఆల్రెడీ వీళ్ళకి ఇష్టమే ఉన్నట్టుగా చూపించి వ్యతిరేకతను చూపించడం మానేసి వచ్చిన ప్రజలు దీన్ని సమ్మతిస్తున్నారన్నట్టు వ్యతిరేకంగా చూపించడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీనికి లోకల్ ఎమ్మెల్యే అయినటువంటి పల్లా శ్రీనివాసరావు గారు దీన్ని కఠినంగా వ్యతిరేకిస్తారని చెప్పేసి మేము లోకల్ ప్రజలుగా మేము కోరుకుంటున్నాం.
కేవలం 200 మందికి ఉపాధి కల్పించేందుకోసం పరిశ్రమ పెట్టబోతున్నారు. అయితే దానివల్ల 10 లక్షల మంది అక్కడ ఉన్నటువంటి స్థానికులకి ఆరోగ్య సమస్యలు తలెత్తే ప్రమాదం ఉంది కనుక దీన్ని వద్దని చెప్పేసి సుమారు నెలన్నర రోజులుగా పోరాటం చేస్తున్నప్పటికీ కూడా అధికారులు కానీ స్థానిక ప్రజాప్రతినిధులు కానీ అసలు కనీసం పట్టించుకోవడం లేదని చెప్పి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేసే పరిస్థితి కనిపిస్తుంది. అందుకనే ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలోని లోపల జరుగుతున్నటువంటి కౌన్సిల్ని అడ్డుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చారు. అదేవిధంగా కౌన్సిల్ అక్కడ ఉన్నటువంటి స్థానిక కార్పొరేటర్లు కానీ స్థానిక ఎమ్మెల్యేలు కానీ వీళ్ళంతా కూడా దీనిపై చర్చించి దీన్ని వ్యతిరేకిస్తూ నిర్ణయం తీసుకోవాలని చెప్పేసి అని కూడా వాళ్ళు ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఈరోజు కార్యాలయం వరకు వాళ్ళంతా కూడా రావడం జరిగింది. ఇందులో భాగంగా ఇక్కడ నిరసన కూడా వ్యక్తం చేస్తున్నారు.